Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees. ఈ రోజు మనం ఒక బ్యూటిఫుల్ కలెక్షన్ చూడబోతున్నామండి. చాలా మంది చాలా రోజుల నుంచి అడుగుతున్నటువంటి సారీస్ అన్నమాట ఇవి. మళ్ళీ మనం రీస్టాక్ అయితే చేపించాము. చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూసేసి మీకు నచ్చిన సారీస్ ఏవైనా 2 సారీస్ ఆర్డర్ చేసుకుంటే కనుక మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సింగిల్ సారీ అయితే కనుక షిప్పింగ్ ఛార్జ్ పే చేయాల్సి ఉంటుంది. ఈ వెరైటీలో కూడా మనం ఈ వీడియోలో కూడా మనం 2 వెరైటీస్ చూపిస్తున్నాం. ఎందుకంటే ఒకటే దాంట్లో 2 సారీస్ తీసుకోండి అంటే వాళ్ళకి అవసరం ఉంటుంది, అవసరం ఉండకపోతుంది కదా. కాబట్టి ఇంకొక వెరైటీ కూడా పెట్టామనుకోండి, ఇన్ కేస్ నచ్చితే దాంట్లో కూడా ఒకటి తీసుకుంటే మనకి ఫ్రీ షిప్పింగ్ వస్తుంది కదా అన్న ఉద్దేశంతో ఒక వీడియోలో 2 వెరైటీస్ అనేది నేను చూపిస్తున్నాను. అలాగే ఒకవేళ ఇన్ కేస్ దీంట్లో ఒకటే నచ్చింది, ఇంకొకటి నచ్చలేదు, అప్పుడు మాది ఇంకొక ఛానల్ ఉంది కదా, డైలీ వేర్ శారీస్ అని ఉంటుందండి. యూట్యూబ్ ఛానల్ నేమే డైలీ వేర్ శారీస్ అని ఉంటుంది. అందులో కూడా ఒకసారి వెళ్ళి చూడండి. అక్కడ కూడా మీకు శారీ ఏమైనా నచ్చింది అనుకోండి, అదొకటి ఇదొకటి తీసుకున్నా కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఓకే, ప్రాసెస్ ఒకసారి చెప్తాను. ఇలా ప్రతి ఒక్క శారీకి కూడా అండి, ప్రతి ఒక్క కలర్కి ప్రతి ఒక్క శారీకి కూడా మేము నంబర్ ఇస్తాము. ఆ నంబర్ ప్రకారం మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. తీసుకుని ఇక్కడ ఉంది కదా నంబర్, ఈ నెంబర్కి మీరు పంపించండి వాట్సాప్కి. పంపించి ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము, శారీ పక్కన పెట్టండి అని చెబితే మాత్రమే మీకోసం శారీ పక్కన పెడతారు. లేదు అంటే కనుక ఇంకెవరైనా వాళ్ళు పే చేస్తాము అంటే వాళ్ళకి ఇచ్చేస్తారు. అదైతే గుర్తుపెట్టుకోండి. మీకు ఇప్పుడు ఉంది అని చెప్తారు, అది క్లోజ్ చేసిన తర్వాత మీ చార్ట్ క్లోజ్ చేసి ఇంకొక చార్ట్ ఓపెన్ చేయగానే ఎవరన్నా అదే చీరకి పే చేస్తాము అంటే కనుక వాళ్ళకి ఇచ్చేస్తారు. కాబట్టి మీరు పక్కన పెట్టండి, పే చేస్తామని చెబితే మాత్రమే వాళ్ళు పక్కన పెడతారనమాట. కింద మీరు క్లియర్గా address, area, pin code, phone number అంతా ఒకటే చోట వచ్చేలాగా ఇవ్వండి. అక్కడ ఒకటి అక్కడ ఒకటి కాకుండా టైప్ చేసి పెట్టండి, మాకు కూడా ఈజీగా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి టస్సర్ కాటన్ అండి. టస్సర్ కాటన్ సారీ, చాలా లైట్ వెయిట్, ఈజీగా కూడా మనం క్యారీ చేయొచ్చు. పెద్దగా మెయింటెనెన్స్ అయితే అవసరం ఏం లేదు. నార్మల్గా మీరు వాష్ చేసేసుకోవచ్చు, అస్సలు మెయింటెనెన్స్ లేదనమాట, జీరో మెయింటెనెన్స్. ఓకే, పైన మనకి ఇక్కడ గ్రే కలర్ మీద self thread work lines with sequence work లాగా లైట్గా ఇచ్చారు. ఓకే, ఇక్కడ 2 సైడ్స్ కూడా మనకి సేమ్ టైప్ ఆఫ్ బోర్డరే ఉంటుంది రెండు వైపులా కూడా. మధ్యలో అంతా కూడా చూడండి గ్రే కలర్ మీద కొంచెం డార్క్ కలర్, ఇక్కడికి ఇక్కడికి మనకి వేరియేషన్ ఉంటుంది. డార్క్ కలర్ గ్రే కలర్ మీద ఫ్లవర్ బంచెస్ ని బొకే స్టైల్లో ఉంటాయి కదా, బొకేస్ లాగా, వాటిని శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ చేశారనమాట. ఇక్కడ కూడా మనకి ఒక జరీ లైన్ అనేది వీవింగ్ లోనే చీర మొత్తం కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మొత్తం శారీ అంతా కూడా వస్తుంది. ఇది మనకి పళ్ళు. పళ్ళులో కింద మనకి చూడండి బోర్డర్ కలర్ లో లైన్స్ వైజ్ గా ఇచ్చారు అంతే. మొత్తం శారీ అంతా ఉంటుంది. చాలా డిగ్నిఫైడ్ గా చాలా క్లాసీగా ఉంటాయండి మనకి శారీస్ కట్టుకుంటే కనుక. దీంట్లో బ్లౌజ్ కూడా మనకి చాలా బాగా ఇచ్చారు చూడండి. శారీలో ఏదైతే మనం డిజైన్ చూస్తున్నామో అదే డిజైన్ యాజ్ it is గా మనకి బ్లౌజ్ లో స్మాల్ సైజ్ లో ఇచ్చారు. శారీ మొత్తం ఇలా అంటే అవి పైకి ఉంటాయండి, నేను బ్లౌజ్ కోసం అని చెప్పి ఇటు వెనక్కి తిప్పి చూపిస్తున్నాను అంతే. చాలా మంచిగా కనిపిస్తాయి. ఇది వచ్చేసి టస్సర్ కాటన్ అండి, చాలా బాగుంటుంది, లైట్ వెయిట్లో వస్తుంది. ఇలా మనకి సీక్వెన్స్ బోర్డర్స్లో చాలా వెరైటీస్ వచ్చాయి. డోలా సిల్క్ మీద వచ్చాయి, డాలర్ సిల్క్ మీద వచ్చాయి, నార్మల్ కాటన్స్ మీద కూడా మనకి ఇలా వచ్చాయి. ఇది fabric background fabric change, tussar cotton. దీంట్లో కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అన్నమాట. ఆ డిజైన్స్ అన్ని కూడా చూపిస్తాను. దాంతోపాటు నేను వేరే డిజైన్లో కూడా, అంటే వేరే క్లాత్ వేరే డిజైన్లో కూడా కొన్ని కలెక్షన్స్ ఈ వీడియోలో మనం చూద్దాం. స్కిప్ చేయకుండా వాల్యూమ్ పెట్టుకుని ఎండింగ్ వరకు వినండి, నేను చెప్పే డీటెయిల్స్ అన్నీ కూడా మీకు అర్థమవుతాయి. శారీ నెంబర్ 2 మీరు కట్టుకుంటే లుక్ ఇలా ఉంటుంది. ఇప్పుడు నేను మీకు మ్యాట్ మీద ఈ శారీని పెట్టి చూపిస్తాను. టూ సైడ్స్ కూడా చాక్లెట్ బ్రౌన్ కలర్లో చక్కగా బోర్డర్స్ ఇచ్చారండి. శారీ మొత్తము రెండు వైపులా మనకి చాక్లెట్ బ్రౌన్ కలర్ ఉంటుంది. ఓకే, మధ్యలో అంతా కూడా ఇలా కిందకి హ్యాంగ్ అవుతున్నట్లుగా మనకి ఆల్ ఓవర్ ఫుల్ డిజైన్ వచ్చింది. ఫుల్ శారీ అంతా కూడా ఉంటుంది ఈ డిజైన్ అనేది. అలాగే ఈ శారీలో ఇది మనకి పళ్ళు పార్ట్ బిగ్ సైజ్. ఇక్కడ మనకి ఏదైతే కిందకి హ్యాంగ్ అవుతున్నాయో అవే మనకి బిగ్ సైజ్ లో ఇచ్చారు. ఇక్కడ మీకు ఆ జరీ థ్రెడ్ లైన్స్ కనిపిస్తున్నాయి చూడండి, వీవింగ్ లోనే ఉంటాయి అవి. ఓకే, ఇది పళ్ళులో లైన్స్. బ్లౌజ్ వచ్చేసరికి స్మాల్ సైజ్ లో ఇలా ఇచ్చారు. శారీ నెంబర్ కూడా నేను మళ్ళీ ఒకసారి పెడతాను. నంబర్తో సహా మాత్రం కంపల్సరీ పెట్టండి. నంబర్ కనిపించకపోతే మళ్ళీ మా వాళ్ళు మీకు మెసేజ్ పెడతారు. శారీ నెంబర్ 3 నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది మనకి light grey and blue mixed colour లాగా వచ్చిందండి. కట్టుకుంటే లుక్ ఇలా ఉంటుంది. మీకు మ్యాట్ మీద చూపిస్తే డిజైన్ అనేది ఒక క్లారిటీ వస్తుంది. చూడండి, డిజైన్ మొత్తం లైన్స్ వైజ్ అండ్ చిన్న చిన్న బుటీస్ లాగా మొత్తం కలర్ఫుల్ గా ఇచ్చారు. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, ఈజీగా కూడా మీరు క్యారీ చేయొచ్చు ఈ శారీ అనేది. ఇది మనకి పళ్ళు పార్ట్, ఇది మనకి లైన్స్ వైజ్ గా ఇలా ఇచ్చారు. ఓకే, ఇది మనకి బ్లౌజ్ అనేది ఇలా వచ్చింది. శారీ టోటల్ లుక్ మీకు ఇలా ఉంటుంది. వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఇది హైట్ ఎంత ఉంది, ఇది వెయిట్ ఎంత ఉంది అనేది కూడా నేను మీకు క్లియర్గా చూపిస్తాను. శారీ నెంబర్ 4 నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది మనకి khaki colour and mehndi green colour mixed colour లాగా వస్తుంది అనమాట. డిజైన్ అనేది మీకు ఇట్లా పెట్టుకున్నప్పుడు ఫోల్డింగ్స్లో ఉంటుంది కదా, మీకు అర్థం కాకపోవచ్చు. నేను ఇలా చూపిస్తే మీకు ఇంకొక క్లారిటీ అనేది ఉంటుంది. డిజైన్ చూడండి, చక్కగా చాలా మంచిగా ఉంది. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ రేట్ అండి. ఇది బయట వచ్చేసరికి మీకు 1350, 1450 అలా సేల్ చేస్తున్నారు. మన దగ్గర చాలా రేట్ తక్కువ ఉంటుంది. ఏ ఏజ్ వాళ్ళైనా కూడా కట్టుకోవచ్చు మనకి ఈ సారీస్ అనేది. శారీలో డిజైన్ ఏదైతే ఉందో అదే మనకి ఇక్కడ బిగ్ సైజ్లో ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, సారీ బ్లౌజ్ అనేది ఇలా వచ్చింది. ఇప్పుడు నేను మీకు ఈ సారీ వెయిట్ ఎంత ఉంది అనేది చూపిస్తాను, మీరు చూడండి.
సారీ వెయిట్ నాకు ఇక్కడ దగ్గరికి రా, నాకు ఇక్కడ కనిపించట్లేదు, ఎంత ఉందో ఒకసారి చెప్పు.
429.
429 గ్రామ్స్ ఉందండి. అంటే 429 అంటే 430 గ్రామ్స్ అనమాట. ఒక గ్రామ్కి ఏముంది, 430 గ్రామ్స్ అంటే హాఫ్ కేజీ లోపలే మనకి ఇది వెయిట్ అనేది ఉంది. చాలా ఈజీగా కూడా మీరు క్యారీ చేయొచ్చు. లాస్ట్లో నేను మధ్యలో ఒకసారి మీకు ఈ సారీ హైట్ ఎంత ఉంది అనేది కూడా నేను చూపిస్తాను. చక్కగా చూడండి, వీడియో ఎండింగ్ వరకు కూడా అసలు మిస్ చేయొద్దు, అలాగే స్కిప్ చేయకుండా చూడండి. సారీ నెంబర్ వచ్చేసి 5 number, dark and light colour combination వచ్చింది ఇది. అలాగే ప్రాసెస్ ఏంటి అంటే మీ ఇంటికి పార్సల్ రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం మీరు తప్పకుండా వీడియో అనేది తీసుకోండి. వీడియో అనేది తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, అది కనిపిస్తూ ఉంటుంది కదా వీడియోలో, ఆ వీడియో మాకు పంపిస్తే అది చూసి మేము సారీ అనేది రిటర్న్ తీసేసుకుంటాం. వీడియో లేకుండా సారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. కంపల్సరీ స్టార్టింగ్ నుంచి వీడియో అనేది అందరూ తీసుకోండి. సారీ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. కలంకారీ ప్రింటెడ్ మోడల్లో వచ్చిందనమాట సారీ మొత్తం. Saree number 5. Saree number 6, ఇది మనకి చాక్లెట్ బ్రౌన్ కలర్ అండ్ కొంచెం onion pink and brick mixed colour వచ్చిందనమాట. సారీ నెంబర్ వచ్చేసి 6 నెంబర్. మాకున్న కొరియర్ సర్వీస్ వచ్చేసి డిటిడిసి అండ్ మనకి పోస్టల్ సర్వీస్ రెండు ఉన్నాయండి. డిటిడిసి అయితే కనుక మినిమం మీకు 5 వర్కింగ్ డేస్ లోపు వచ్చేస్తుంది. అదే కనుక పోస్టల్ అయితే మీకు మినిమం 10 to 12 working days పడుతుంది. హాలిడేస్ని కౌంట్ చేసుకోవద్దు, వర్కింగ్ డేస్ మాత్రమే అన్నమాట. అలాగే మీకు ప్యాక్ ఫోటో పెడతాం కదా, ఆ ఫోటో పైన కొరియర్ ట్రాకింగ్ నంబర్ ఉంటుందండి. దాంతోపాటు మీకు పైన ఒక డేట్ కూడా వేస్తాము. ఆ డేట్ నుంచి మీరు కౌంట్ చేసుకోవాలి 5 వర్కింగ్ డేస్ని. మీరు అమౌంట్ పే చేసిన దగ్గర నుంచి కాకుండా దానిపైన మేము ఒక డేట్ ఇస్తాం కదా, ఆ డేట్ నుంచి మీరు 5 వర్కింగ్ డేస్ కౌంట్ చేసుకోండి. శారీ నెంబర్ 7, ఇది మనకి లైట్ బ్రింజాల్ కలర్ అన్నమాట. బ్రింజాల్ కలర్కి కొంచెం డిఫరెంట్గా వచ్చేలాగా బోర్డర్స్ ఇచ్చారు. నంబర్ అయితే మాత్రం 7 నంబర్ అండి. చాలా క్లాసీగా ఉంది అండ్ మనకి నిండుగా కూడా కనిపిస్తుంది. ఎందుకంటే శారీ మొత్తం కూడా ఫ్లవర్స్ డిజైన్ వచ్చింది కదా, నిండుగా కూడా కనిపిస్తుంది శారీ. చక్కగా మనకి క్వాంటిటీ కూడా ఉంది అండి. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి, ఎందుకంటే కొన్ని కొన్ని కలర్స్ ఏంటి అంటే పెట్టిన 10 మినిట్స్ లోపే అయిపోతున్నాయి. కొన్ని కలర్స్, అన్నీ కాదు, కొన్ని కలర్స్ మాత్రమే. అందుకోసం అని చెప్పి మీరు 9 o'clock everyday video ఉంటుంది కాబట్టి మీరు ఫాస్ట్గా చూసి వెంటనే పెట్టారనుకోండి, మా వాళ్ళు కూడా వెంటనే మీకు రిప్లై ఇచ్చేస్తారు. ఇది మనకి బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ అనేది ఇలా వచ్చింది. శారీ టోటల్ లుక్ మీకు ఈ స్టైల్లో ఇలా ఉంటుంది. మొత్తం ఆల్ ఓవర్ ఫుల్ ఫ్లవర్స్ ఉంటాయి. Saree number 7. Saree number 8, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. శారీ వచ్చేసి మనకి మెహందీ గ్రీన్ కలర్లో dark colour middle part, light colour మనకి బోర్డర్స్లో ఇచ్చారనమాట.
ఇప్పుడు ఈ సారీ కట్టుకుంటే, సారీ, ఇట్లా డిజైన్ అంతా చూడండి. నేను కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది పెట్టుకుని చూపించేశాను కదా. డిజైన్ చూడండి ఎంత బ్రైట్గా కనిపిస్తుందో. లైట్ వెయిట్ ఉంటుందండి. వెయిట్ వచ్చేసి ఓన్లీ 430 గ్రామ్స్ మాత్రమే అన్నమాట. చాలా వెయిట్ లెస్ ఉంటుంది. మీరు ఇంట్లోనే నార్మల్ వాష్ చేసేసుకోవచ్చు. పెద్దగా మెయింటెనెన్స్ కూడా ఏమీ ఉండదు, జీరో మెయింటెనెన్స్ అన్నమాట. రఫ్ అండ్ టఫ్ చక్కగా మీరు డైలీ వేర్కి కావాలన్నా కూడా యూజ్ చేసుకోవచ్చు. అంత బాగుంది క్లాత్ కూడా. ఓకే, క్వాలిటీ కూడా ఉంటుంది cloth. Saree number 8. Saree number 9 నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. గ్రే కలర్ నా బ్లౌజ్కి పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిందండి. మొత్తం శారీ అంతా కూడా బొకే స్టైల్లో చక్కగా కలర్ఫుల్ ఫ్లవర్స్తో డిజైన్ చేశారు. అండ్ సీక్వెన్స్ వర్క్తో మనకి ఇలా వచ్చింది. బయట కాస్ట్ కూడా ఎంత ఉంటుంది అనేది నేను మీకు ఐడియా చెప్పేస్తున్నాను. 1350, 1450 అలా కూడా సేల్ చేస్తున్నారు వీటిని. మన దగ్గర మాత్రం చాలా రీజనబుల్ రేట్. ఈ కార్నర్లో మేము మెన్షన్ చేస్తున్నాం శారీ కాస్ట్ ఎంత ఉంటుంది అనేది. అలాగే డేట్ కూడా పెడుతున్నాం చూడండి. ఇన్ కేస్ మీకు ఓల్డ్ వీడియోస్లో శారీస్ కావాలంటే కూడా ఒకసారి అడగండి. ఇన్ కేస్ అవి ఉంటే కనుక అదొకటి ఇదొకటి తీసుకున్నా కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. మరీ లాంగ్ బ్యాక్ వెళ్ళొద్దు. రీసెంట్గా ఒక 1 వీక్ 10 డేస్ బ్యాక్ శారీస్ అయితే కనుక మన దగ్గర కొన్ని కలెక్షన్స్ అవైలబుల్ ఉంటాయి, కొన్ని మాత్రమే. Saree number 9. Saree number 10 నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. శారీ కూడా బాగుందండి. లైట్ మెహందీ గ్రీన్ కలర్కి కొంచెం డార్క్ మెహందీ గ్రీన్ కలర్తో బోర్డర్స్ ఇచ్చారు. ఇంతకు ముందు మనం ఒక శారీ చూసాం కదా, అదేమో ఇక్కడ డార్క్ వచ్చి ఇక్కడ లైట్ వచ్చింది. ఇదేమో మనకి ఇక్కడ లైట్ ఇక్కడ డార్క్ అలా ఇచ్చారనమాట. డిజైన్ చూడండి ఎలా ఉంది అనేది ఐడియా వస్తుంది. ఎప్పుడు మనం silky type of falling fabrics, పట్టు టైప్ ఆఫ్ శారీసే చూస్తున్నాం కదా, ఇలాంటివి కూడా చాలా బాగుంటాయండి. కట్టుకుంటే మాత్రం పర్ఫెక్ట్గా మనకి మ్యాచింగ్ బ్లౌజ్ వేసుకుని నీట్గా కుట్టించుకుని మనం వేసుకుంటే మాత్రం చాలా క్లాసీ ఉంటాయి. 2000 రూపీస్ శారీ కట్టుకుంటే మీకు లుక్ ఎలా ఉంటుందో అంత మంచిగా కనిపిస్తాయి అన్నమాట ఈ శారీస్. ఓకే, మళ్ళీ ఒకసారి శారీ బాడీ పార్ట్లో ఉన్న డిజైన్ అనేది నేను ఎక్కువ సరిగ్గా చూపించలేకపోయాను మీకు, ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. శారీ నెంబర్ వచ్చేసి 10. శారీ నెంబర్ 11 నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. శారీ వచ్చేసి ఇక్కడ మనకి డార్క్ మెహందీ గ్రీన్ కలర్, ఇక్కడ లైట్ మెహందీ గ్రీన్ కలర్, కానీ మధ్యలో మనకి ఫ్లోరల్ ప్రింట్. ఇంతకు ముందు కూడా నేను ఇదే కలర్ కాంబినేషన్ మీకు చెప్పాను కదా, కానీ ఇక్కడ ఏంటంటే మనకి మధ్యలో ఉన్న డిజైన్ చేంజ్ అవుతుంది. మొత్తం శారీ ఇలా ఉంటుంది. ఇప్పుడు నేను మీకు ఇలా చూపిస్తాను. చాలా మంది సిస్టర్స్ నుంచుని చూపించే కన్నా కూడా కూర్చుని చూపిస్తే మీకు డిజైన్ ఎంత హైలైట్ అవుతుంది అని చెప్పారు. సో అందుకోసం అని చెప్పేసి నేను ఇలా ప్లాన్ చేశాను అనమాట. ఫ్లవర్స్ చూడండి ఎంత మంచిగా కనిపిస్తున్నాయో. అలాగే దాంట్లో ఉన్నటువంటి ఆ zari weaving, thread weaving design ఉంది కదా, అది కూడా మనకి చాలా బాగా కనిపిస్తుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్. ఇది మనకి blouse. Okay, sari total look wise ఇలా ఉంటుంది.
ఇది శారీ నెంబర్ 1, సారీ శారీ నెంబర్ 11. ఇలాంటి కలర్ఫుల్ కలెక్షన్స్ ఇంకా చాలా ఉన్నాయండి. ఇప్పటి వరకు మనం ఈ వీడియోలో ఒక హాఫ్ పార్ట్ మాత్రమే చూసాం, అంటే ఒక వెరైటీ మాత్రమే మనం చూసాం. ఇంకొక వెరైటీ ఉంది, అది టోటల్గా ఫాలింగ్ అనమాట. రేట్ కూడా మనకి రీజనబుల్ రేట్ ఉంటుంది, కట్టుకున్నా కానీ మనకి రోజువారీకి చాలా బాగా కనిపిస్తుంది, బ్రైట్ కలర్స్లో అనమాట. ఆ వీడియో కూడా మీరు, ఆ వీడియో కాదు సారీ, ఈ వీడియోని కంటిన్యూగా చూడండి ఎండింగ్ వరకు. ఇన్ కేస్ మీకు ఎవరికైనా కనుక మా పార్సల్స్ గురించి, మా శారీస్ గురించి ఏదన్నా ప్రాబ్లం ఉంటే ఒకసారి మా పిల్లలకైతే మెసేజ్ పెట్టండి. వాళ్ళు సరిగ్గా రెస్పాండ్ అవ్వకపోతే కనుక మీరు కింద కమెంట్ సెక్షన్లో మీరు కమెంట్ చేశారు అనుకోండి, అది నేను చూసి మీకు దాన్ని క్లియర్ చేయడానికి ట్రై చేస్తా. పార్సల్స్కి సంబంధించి కానీ, అంటే మీరు మనీ లాస్ అవ్వకుండా అంతే. ఓకే, అలాగే మన శారీస్, మన కలెక్షన్స్, మన రేట్స్ ఎలా ఉన్నాయి అనేది కూడా కింద కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తారు అని నేను అనుకుంటున్నాను. ఇంకా అప్పుడే వీడియో అయిపోలేదు అండి, దీని తర్వాత ఇంకా కంటిన్యూగా ఇంకొక కలర్ కాంబినేషన్ చూపిస్తాను వేరే కలెక్షన్లో, అది కూడా చూడండి. శారీ నెంబర్ 12 నెంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇంతకుముందు చూసిన శారీస్ అన్ని టోటల్గా డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అండి. ఇది వచ్చేసి మనకి georgette and chiffon mixed fabric అన్నమాట. ఈ శారీ కాస్ట్ మేము ఇక్కడ మెన్షన్ చేస్తున్నాం చూడండి. ఓకే, పైన ఒక బోర్డర్, దాని మీద మనకి బ్రాసో లైన్స్ లాగా వైట్ కలర్ లైన్స్ ఇచ్చారు. సెకండ్ వైపు బోర్డర్ వచ్చేసరికి మనకి ఇలా ఉంటుంది, two sides lines and middle part లో ఇలా వచ్చింది. మధ్యలో అంతా కూడా అండి బ్లాక్ కలర్ మీద బాందిని డిజైన్ అనేది కొంచెం డిఫరెంట్ గా డిజైన్ చేశారు. ఇది ఆల్ ఓవర్ ఫుల్ శారీ అంతా కూడా ఉంటుంది. ఇది మనకి పళ్ళు పార్ట్, పళ్ళు అనేది ఇలా వచ్చింది. ఏవైనా 2 శారీస్ తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సింగిల్ శారీ అయితే మాత్రం మీరు షిప్పింగ్ ఛార్జ్ పే చేయాల్సి ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అండి. బ్లౌజ్ లో కూడా శారీ మిడిల్లో వచ్చింది కదా డిజైన్, ఈ బ్లాక్ కలర్ మీద కనిపిస్తుంది కదా, అదే డిజైన్ ని ఇక్కడ కూడా కంటిన్యూ చేశారనమాట. దీంట్లో మనకి కలర్ చాయిస్ అనేది ఉందండి. సో ఇప్పుడు నేను మ్యాట్ మీద మీకు అన్ని కలర్స్ కూడా చూపిస్తాను. చక్కగా సారీ మొత్తం అన్ని చూడండి, కలర్స్ అన్ని చూడండి. మీకు ఏ సారీస్ అయితే నచ్చుతాయో అవి ఆర్డర్ పెట్టుకోండి. దీని తర్వాత మనం డైలీ వేర్ సారీస్లో అనే యూట్యూబ్ ఛానల్ ఉంది, అంటే రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే తెలుసు, కొత్తగా చూసే వాళ్ళకి తెలియదు కాబట్టి చెప్తున్నాను. ఇది ఒక ఛానల్ ఉంది, ఇంకొక channel daily wear sarees YouTube channel అనమాట. అది మీరు సెర్చ్లో కొడితే వచ్చేస్తుంది, నా ఫోటోనే వస్తుంది. మీరు చూసి అందులో కూడా మేము 10 o'clock ఒక వీడియో పెడతామండి. అక్కడ ఒక శారీ తీసుకుని ఇక్కడ ఒక శారీ తీసుకున్నా కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. ఓకే, మిగిలిన కలర్స్ అన్ని కూడా ఇప్పుడు మ్యాట్ మీద మీకు చూపిస్తాను. శారీ నెంబర్ 13, ఇది కొంచెం సిల్కీ టైప్ ఆఫ్ శారీ అండి. మనకి ఫాలింగ్ ఫ్యాబ్రిక్ ఉంటుందన్నమాట. నంబర్ వచ్చేసి 13 నెంబర్. మీరు ఈ శారీ కట్టుకుంటే లుక్ అనేది ఇలా ఉంటుంది. నేను మ్యాట్ మీద మీకు చూపిస్తాను, అప్పుడు క్లియర్గా డిజైన్ అనేది అర్థమవుతుంది. ఓకే, శారీ మొత్తం ఇలా టూ సైడ్స్ ఇలా ఉంటుంది. కింద గ్యాప్ బోర్డర్ వచ్చింది, మధ్యలో బాందిని డిజైన్ వచ్చింది. ఇది మనకి పళ్ళు పార్ట్.
అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. మా స్టేటస్ మీకు కనిపించాలి అంటే మాత్రం మీరు తప్పకుండా మా నెంబర్ని యాడ్ చేసుకోండి. చేసుకుని మీ నెంబర్తో మా నెంబర్కి ఒక మెసేజ్ అయితే హాయ్ అని పెట్టండి. మేము కూడా మీ నెంబర్ని యాడ్ చేసుకుంటాం. అప్పుడు మేము పెట్టే స్టేటస్ అనేది మీకు కనిపిస్తుంది. ఓకే, ఎవ్రీడే అప్డేట్స్ అనేది మా స్టేటస్లో పెడుతూ ఉంటాం కాబట్టి మా స్టేటస్ చూస్తే మీకు ఈ రోజు ఏ కలెక్షన్ పెట్టాము అనేది ఒక ఐడియా వచ్చేస్తుంది. Saree number 13. Saree number 14 నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. శారీ వచ్చేసి మీకు పింక్ అండ్ గ్రీన్ కలర్ అండి. ఫాలింగ్ ఫ్యాబ్రిక్ కదా, జారిపోతుంది. ఎంత ట్రై చేసినా అది ఆగట్లేదు. మొత్తం శారీ అంతా లుక్ వైజ్ ఇలా ఉంటుంది. ఇది నేను మ్యాట్ మీద మీకు చూపిస్తాను. గ్యాప్ బోర్డర్లో మనకి ఫాలింగ్ ఫ్యాబ్రిక్లో అనమాట. ఇది కింద గ్యాప్ బోర్డర్ వచ్చింది చూసారా, అందులో మనకి ఇది ఫాలింగ్ ఫ్యాబ్రిక్లో విత్ బాందిని డిజైన్తో వచ్చింది. ఇది మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఇచ్చారు. 2 శారీస్ అయితే కనుక మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సింగిల్ అయితే మాత్రం షిప్పింగ్ ఛార్జ్ మీరు పే చేయాల్సి ఉంటుంది. శారీ టోటల్ లుక్ ఇది. Saree number 14. Saree number 15. ఇప్పుడు మనం చూసిన శారీ ఏమో ఇక్కడ green colour, borders pink colour కదా. ఇది టోటల్గా క్వైట్ ఆపోజిట్ ఉంటుందండి colour combination. Pink colour body part వచ్చింది, గ్రీన్ కలర్ అనేది బోర్డర్స్లో వచ్చింది. మొత్తం టోటల్ శారీ మనకి లుక్ వైజ్ ఇలా ఉంటుంది. ఓకే, ఈ శారీలో మనకి పళ్ళు వచ్చేసరికి ఇట్లా బాందిని డిజైన్తో స్టైలిష్గా చాలా చక్కగా ఇచ్చారు. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది. దీంట్లో కలర్ చాయిస్ కూడా ఉంది. కొంచెం ఫాస్ట్గానే నేను చెప్పడానికి ట్రై చేస్తున్నాను, కాకపోతే రెండు రకాల వెరైటీస్ కదండి, కొంచెం టైం టేకింగ్ అయితే ఉంటుంది. Saree number 15. Saree number 16 నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇది గ్రీన్ కలర్ బోర్డర్స్లో రెడ్ కలర్ బాడీ పార్ట్ ఇచ్చారనమాట విత్ బాందిని డిజైన్తో. ఇప్పుడు నేను మీకు మ్యాట్ మీద కరెక్ట్గా కలర్ అనేది చూపిస్తాను. డిజైన్ అనేది కొంచెం హైలైట్ అవుతూ కనిపిస్తుంది. ఇట్లా ఇట్లా పెడితే మీకు బాగా కనిపిస్తుంది అనమాట డిజైన్. ఓకే, మన దగ్గర 480 రూపీస్ నుంచి శారీస్ స్టార్టింగ్ ఉంటుందండి. 1500, 1800 వరకు మాత్రమే మేము శారీస్ అనేది సేల్ చేస్తాము. అంతకన్నా ఎక్కువ రేట్ శారీస్ కనుక మీరు తీసుకోవాలి అనుకుంటే మాత్రం తప్పకుండా షాప్కి వెళ్ళి తీసుకోండి. ఎందుకంటే క్లాత్ కొంచెం మనం రేట్స్ ఎక్కువ పెడుతున్న కొద్దీ క్లాత్ అనేది ఎలా ఉంటుంది అనేది చూసి తీసుకుంటే బెటర్ కదా. ఇది శారీ నెంబర్ వచ్చేసి 16. శారీ నెంబర్ 17 నంబర్తో సహా స్క్రీన్ షాట్. ఈలోపు ఇది జారిపోయింది. ఇది వచ్చేసి మనకి పింక్ కలర్ బోర్డర్స్లో వచ్చిందండి. నేను తీసేస్తాను. పింక్ కలర్ బోర్డర్స్లో వచ్చింది. టూ సైడ్స్ కూడా మనకి మంచిగా చక్కగా బ్రాసో లైన్స్ ఇచ్చారు. సెకండ్ వైపు మాత్రం గ్యాప్ బోర్డర్ వస్తుంది. మధ్యలో అంతా కూడా డిజైన్ ఇలా ఉంటుంది ఎల్లో కలర్ మీద. అలాగే ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు ఇలా వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు. ఈ శారీ మొత్తం ఆల్ ఓవర్ ఒక్కసారి చూడండి. ఈ శారీ వెయిట్ ఎంత ఉందో ఇప్పుడు నేను చూపిస్తాను.
ఇది వెయింగ్ మిషన్. ఇది ఒకసారి చూడండి, కనిపిస్తుందమ్మా? దగ్గరికి రా.
371.
371 గ్రామ్స్ అంటే మినిమం 4 కూడా లేదండి, 375 అనుకోండి, రౌండ్ అప్ చేసుకుందాం. చాలా వెయిట్లెస్ ఉంటుంది అనమాట. హైట్ వచ్చేసి మీకు లాస్ట్లో చూపిస్తాను. శారీ నెంబర్ ఇది 17. శారీ నెంబర్ 18. ఇది మన లాస్ట్ అండ్ ఫైనల్ శారీ అండి. చాలా కష్టం మీద దీన్ని ఇలా నిలబెట్టాల్సి వచ్చింది పిన్స్ లేకుండా. శారీ వచ్చేసి లైట్ పెసర్ గ్రీన్ కలర్, దానికి కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్తో మనకి ఇట్లా బోర్డర్స్ అనేది ఇచ్చారు. బాగుంది కలర్ కాంబినేషన్ మొత్తం కూడా. అలాగే ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఇచ్చారు. వెయిట్ వచ్చేసరికి 375 గ్రామ్స్. ఇది క్రాస్ వచ్చినా కూడా మీకు బ్లౌజ్ పీస్కి అయితే సరిపోతుందండి. ఎక్స్ట్రా ఉంటే వాళ్ళు ఊటిని కట్ చేసేస్తూ ఉంటారు కదా ఎలా పడితే అలా. సో అది మీకు అట్లా క్రాస్ లాగా కనిపిస్తుంది. శారీ నెంబర్ వచ్చేసి 18 నెంబర్. ఇప్పుడు ఈ శారీస్ వెయిట్ అయితే ఆల్రెడీ రెండు వెరైటీస్ది నేను మీకు చూపించేశాను. ఇప్పుడు ఈ శారీస్ హైట్ ఎంత ఉందో చూపిస్తాను. ఈ శారీ హైట్ వచ్చేసి నాకు ఇక్కడ వరకు వచ్చిందండి. నా హైట్ వచ్చేసి 5.4. మీరు ఒకసారి చూసుకోండి మీ హైట్కి ఇది సరిపోతుందా లేదా అని. మనం ఎంత లేదన్నా ఇక్కడ వరకు ఫోల్డ్ చేసినా ఇంత ఇట్లా వెళ్ళిపోతుంది. అలాగే ఇంకొక వెరైటీ ఉంది కదా, అది కూడా చూపిస్తాను. టస్సర్ కాటన్ శారీ. ఇది కూడా మనకి హైట్ అనేది ఇక్కడ వరకు వచ్చింది. ఓకే, బాగుంటాయి, అందరికీ హైట్ సరిపోతుంది ఈజీగానే. ఇంతకన్నా లేడీస్ పెద్ద హైట్ అయితే ఉండరని అనుకుంటున్నాను. ఒక 10% ఉండొచ్చు. ఆల్మోస్ట్ నా హైట్ అయితే ఎక్కువ మంది ఉంటారు, ఒక 80% నా హైట్ అయితే ఉంటారు. ఇంకా మిగిలిన వాళ్ళ 20% కొంచెం హైట్ 5'6", 5'5" అలా ఉంటారు. అందరికీ కూడా సరిపోతుంది, ఎందుకంటే ఇంత ఇంత హైట్ వచ్చింది కాబట్టి నాకు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. నేను శారీస్ గురించి క్లియర్గా అన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానా లేదా అనేది మీరు చూసుకుని దాన్ని బట్టి కమెంట్ సెక్షన్లో చక్కగా మీ బ్యూటిఫుల్ కమెంట్ని కమెంట్ చేసేయండి. Love you all, thank you.